రాష్ట్ర విభజన జరిగి 11 ఏళ్లైన తెలంగాణలో జగన్ క్రేజ్ ఏమాత్రం తగ్గలేదంటున్నారు వైసీపీ నేతలు. నాంపల్లి CBI కోర్టుకి హాజరైన జగన్ని చూసేందుకు ఆయన అభిమానులు భారీగా తరలివచ్చారు. అయితే ఏపీ నుంచి హైదరాబాద్కి జనాన్ని తరలించారు అని ఆరోపిస్తోంది టీడీపీ.
ఆరేళ్ల తర్వాత నాంపల్లి CBI కోర్టు ముందు హాజరయ్యారు వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్. జగన్ హాజరును CBI కోర్టు న్యాయమూర్తి రికార్డు చేసుకున్నారు. ఉదయం 10 గంటలకు విజయవాడ నుంచి ప్రత్యేక విమానంలో హైదరాబాద్ కు బయలుదేరిన జగన్ ఉదయం 11 గంటలకల్లా బేగంపేట్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. బేగంపేట్ ఎయిర్పోర్ట్ కి పెద్ద ఎత్తున అభిమానులు, వైసీపీ కార్యకర్తలు తరలివచ్చారు. దాంతో కేడర్ కి అభివాదం చేసుకుంటూ నాంపల్లి కోర్టుకు వెళ్లారు జగన్. అభిమానులు, వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావడంతో నాంపల్లి కోర్టుకు జగన్ చేరుకోవడానికి 40 నిమిషాలకు పైగా సమయం పట్టింది. రాష్ట్ర విభజన తర్వాత వైసీపీని ఏపీ రాజకీయాలకే పరిమితం చేసిన తెలంగాణలో ఇప్పటికీ జగన్ క్రేజ్ తగ్గలేదు. జగన్ బేగంపేట్ ఎయిర్పోర్ట్ నుంచి నాంపల్లి కోర్టుకు వెళ్లే వరకు పోలీసులు రోప్ పార్టీలతో పాటు భారీ బందోబస్తు కల్పించారు. అయితే ఏపీ నుంచి హైదరాబాద్ కి జనాలను తరలించి కోర్టుకు వెళ్లేందుకు కూడా జగన్ బలప్రదర్శన చేశారని విమర్శించారు టీడీపీ నేతలు.
అదైనా పెళ్లిపీటలు ఎక్కుతున్నావా? బోన్ ఎక్కుతున్నావు నువ్వు. బోన్ ఎక్కేటప్పుడు ఎవరన్నా సిగ్గుపడుతూ ఎక్కుతారు. అదేదో పెళ్లిపీటల మీదకి వెళ్తున్నట్టు నువ్వు ఊరేగింపుకి వెళ్ళడమే కాకుండా నిన్న ఎమ్మెల్యేలని, ఇన్ఛార్జీలని తాడేపల్లి ప్యాలెస్లో మీటింగ్ పెట్టి రేపు అక్కడ జనాలు తరలి రావాలి, తరలి వచ్చి అక్కడ జడ్జీల ముందు రఫా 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 అనాలి, డైరెక్షన్ ఇవ్వడం ఏంటి?
చివరిసారిగా 2020 జనవరి 10వ తేదీన నాంపల్లి CBI కోర్టు ముందు జగన్ హాజరయ్యారు. దాదాపు 6 ఏళ్ల తర్వాత మళ్లీ కోర్టుకు వచ్చారు జగన్. ఇటీవలే కోర్టు అనుమతితో జగన్ యూరప్ పర్యటనకు వెళ్లారు. ఆ పర్యటన తర్వాత వ్యక్తిగతంగా హాజరు కావాలని కోర్టు ఆదేశించడంతో మినహాయింపు కావాలని పిటిషన్ వేశారు. కానీ దీనిపై CBI అభ్యంతరం తెలపడంతో ఇవాళ కోర్టుకు హాజరయ్యారు. సీఎం చంద్రబాబు బీహార్ సీఎం నితీష్ ప్రమాణ స్వీకారానికి పట్నా వెళ్తే జగన్ CBI కోర్టు ముందు నిందితుడిగా హాజరవడం దేవుడి స్క్రిప్ట్ అన్నారు మాజీ TDP MLC Buddha Venkanna. Court ఆదేశాలతో ఉదయం 11:40 CBI కోర్టుకు హాజరైన జగన్ దాదాపు అరగంట పాటు కోర్టు లోపల ఉన్నారు. తన హాజరును న్యాయమూర్తి రికార్డు చేసుకున్న తర్వాత కోర్టు నుంచి బయటకు వచ్చి లోటస్ పాండ్ కు వెళ్లిన జగన్ తన నివాసంలో పార్టీ నేతలతో సమావేశమయ్యారు.